Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరంతా? బాగున్నారు? మీతో బాగుండి మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి వెళ్తున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much. ఇంకా ధనుర్మాసం అయితే వచ్చేసింది కదండి, ఇంకా రకరకాల ముగ్గులు అయితే పెట్టేసుకుందాము. నేనైతే ఇవాళ స్టార్ట్ చేశాను అనమాట. రెండు రోజులు పోయింది, ఎందుకంటే ఫంక్షన్కి అయితే వెళ్ళాం మేము, దానివలన పర్లేదు ఇవాళ నుంచి అయినా స్టార్ట్ చేసి ఇంకా ముగ్గులు పెట్టి దాంట్లో గొబ్బిళ్ళు పెడదామని అయితే స్టార్ట్ చేశానండి.
షణ్ము మనస్విని ఒక ప్లే.
చక్కగా గొబ్బిళ్ళు అయితే సంధి గొబ్బిళ్ళు పొద్దున పూట స్నానం చేయకపోయినా పర్లేదు, మొహం కడుక్కొని పెట్టచ్చు అనేవాళ్ళు, కానీ నేను స్నానం చేసేసే స్టార్ట్ చేస్తున్నానండి. ఇలా చక్కగా గొబ్బిళ్ళు పెట్టేసి లక్ష్మీదేవిని దాంట్లో ఆవాహన పలికేసుకొని పూజ చేసేసి చక్కగా కనీసం పంచదార అయినా లేకపోతే పటికి బెల్లం చిప్స్ ఉంటాయి కదండి, అవైనా సరే నైవేద్యం పెట్టేయచ్చు అన్నారు. ఇంకందుకని అలా పెట్టేసుకొని చక్కగా వాటన్నిటిని గుమ్మంలో పెట్టేసి రెండేమో తులసికోట దగ్గర అయితే పెట్టేస్తున్నాను. ఇలా అయితే నడుస్తుందండి పొద్దున పూట పని హడావిడి. ఇంకా మీకు తెలియందే ఉంది, పిల్లల స్కూలు, నేను కాలేజీ, ఈయన ఆఫీస్కి వెళ్ళాలంటే కొద్దిగా తెల్లారుజామున లేస్తే కానీ పని అయితే అవ్వదన్నమాట. అందుకని చెప్పి పొద్దున్నే లేచేసి ఈ పనులన్నీ చేసేసుకుందాము. మధ్యలో ఈ కొద్దిగా చలికి దగ్గు కూడా విపరీతంగా వస్తుందండి, జలుబది దా చేసిందనమాట. మిరియాల పాలు తాగుతూనే ఉన్నాను, అయినా సరే తగ్గలేదు.
ఒక్క టూ డేస్ నుంచి మంచు బాగుందనమాట అండి
బాగుందనమాట అండి మాకు. ఇలాగ ఇవాళ కలిసాలు పెట్టి ముగ్గుతో స్టార్ట్ చేద్దామని స్టార్ట్ చేస్తున్నాను అనమాట. చక్కగా కలిసంలాగా అయితే ఉందో లేదో మరి. ఇదిగోండి కలిసము, పైన కొబ్బరికాయ అలా పెట్టేసుకొని చక్కగా గొబ్బీళ్ళు పెట్టేసేసి ఒకసారి నమస్కారం చేసుకొని, ఇంకా ఆల్రెడీ వీళ్ళు తెల్లారుజామునే పూజ అది చేసేసారండి, దీపం వెలిగించేశారనమాట. స్వామి దగ్గర దీపారాధన చేశారు కాబట్టి ఒకసారి తులసి దళాలు కృష్ణయ్యకి వేసేసుకొని నమస్కారం చేసేసుకుందాము. ఈ వ్లాగ్లో ఏంటంటే ఇది మొత్తం కూడా ఈ వీడియో ఇక్కడి నుంచి ఏంటంటే కార్తీక మాసం అమావాస్య తర్వాత రోజు అండి, పాడ్యమి అనమాట. పోలీస్ వర్గానికి వెళ్ళిన రోజు అంటారు కదా, దీపాలన్నింటినీ మనం నీళ్ళల్లో అయితే వదులుతాం కదండి, ఆ పూజ. ఈ దీపాలు వదలటము అనేది చక్కగా తెల్లారుజామున వదిలితేనే బాగుంటుంది కదండి, అందుకని పొద్దున్నే అయితే లేసేసాం ఆ రోజు. ఈయన సంధ్యావందనము దీపారాధన అయితే దేవుడి మందిరం దగ్గర చేసేస్తున్నారు. నేనేమో ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాను అనమాట. నీళ్ళు వదలాలి కదా, మాకు దగ్గరలో చెరువులు కానీ కాలువలు కానీ ఏమీ లేవండి, నదులు. ఇంకా అందుకని చెప్పి ఇంట్లోనే వదలటం ఫస్ట్ నుంచి అలవాటు. అరటి దోట నిన్నే తెప్పించారు. ఇవ్వండి ఈ అరటి దోటని ఒలుచుకోవడమే మనం, చాలా అవుతాయి అన్నమాట. చక్కగా ఎన్ని కావాలంటే అన్ని. లా రాత్రి ఏం చేశానంటే నేను యాభై నాలుగు దీపాల బొడ్డొత్తులు అనేవి చేశానండి, దీపాలు వెలిగిద్దామని. అంటే నూట ఎనిమిదిలో సగం. ఇవ్వండి వీటన్నిటిని కూడా రాత్రి నూనెలో నానబెట్టేసేసుకొని చక్కగా కొద్దిగా ఆవు నెయ్యి నువ్వుల నూనె వేసి నానబెట్టేశాను. ఇంకా వాటిని అరటి దూట్లలో పెట్టి వెలిగించడమే. ఈ టబ్బుల నిండా ఇలా నీళ్లు పోసేసి మామూలుగా అయితే బయట ప్లేస్ ఉంటే ఎక్కువగా తులసి కోట దగ్గర దొడ్లో వెలిగిస్తూ ఉంటారు. మేము కూడా కింద ఉన్నప్పుడు అలాగే వెలిగించామండి. పా ఇప్పుడైతే అపార్ట్మెంట్ కదా, అందుకని లోపలే దేవుడి మందిరం దగ్గరే ఇలా అయితే వెలిగించేస్తున్నాం. ఒక నాలుగైదేళ్ల నుంచి పసుపు కుంకుమ నదిలో వదులుతున్నట్లుగా వేసేసుకొని చక్కగా అక్షింతలు, పసుపు, కుంకుమ, గంధము గంగాదేవికి సమర్పిస్తున్నట్లుగా చే పూజ అయితే చేసుకున్నాము. ఇదంతా ఏర్పాటు చేసేసుకున్న తర్వాత అప్పుడు ఇంకా సంకల్పం చెప్పుకున్నామండి, పాడ్యమి దీపాలు వదులుతున్నట్లుగా.
పోలీస్ వర్గానికి వెళ్ళిన కథ కూడా ఉంటుంది కదండి, అది చదువుకున్నాము.
కొన్ని చక్కగా గులాబీ రేకులు, ఈ పువ్వులు వేసుకుంటే బాగుంటుంది. పువ్వు పువ్వు పళ్ళాన్ని కూడా వేస్తూ ఉంటారు కొందరు. చక్కగా నదిలో వదిలితే ఇంకా బాగుంటుందండి. నది స్నానం చేసేసి చక్కగా నదిలో వదిలొస్తే చాలా బాగుంటుంది. మనకు దగ్గరలో ఉన్నట్లయితే ఆ కార్యక్రమం అక్కడ చేసుకోవచ్చు. కానీ మాకు దగ్గరలో ఏమీ లేవు. అరటి డొప్పల్లో చీలు చేసి అరటి డొప్పల్ని ఇలాగా బొడ్డొత్తులు అయితే పెడుతున్నామండి. యాభై నాలుగు ఉన్నాయి కదా. చెరో చెరో సగం వెలిగిద్దామని చెప్పి ఇలా అయితే స్టార్ట్ చేసాము. లాస్ట్ ఇయర్ నాకైతే కుదరలేదండి, అడ్డొచ్చిందనమాట. ఈయనొక్కళ్ళే చేశారు. ఆ వీడియో కూడా మీకు షేర్ చేశాను లాస్ట్ ఇయర్ది. కావాలంటే ఒక్కసారి నా ఛానల్లోకి వెళ్ళి మీరు చూడొచ్చు. ఏ సంవత్సరం చేయగలము, ఏ సంవత్సరం చేయలేము మనమైతే చెప్పలేం కదండి. అంటే ఈ క్షణం మాత్రమే ముఖ్యం అన్నమాట.
ఆట
ఆచమనీయం చేసేసుకొని చక్కగా సంకల్పం చెప్పేసుకోవడమే. ప్రతి సంవత్సరం ఏంటంటే ముందుగానే బొడ్డొత్తులు చేసి ఉంచేస్తానండి. కానీ ఈసారి ఎందుకనో మర్చిపోయా నేను చేయడము. ఇంకా రాత్రికి రాత్రి గుర్తొచ్చిందనమాట. రాత్రి పదకొండు అయింది పడుకునేసరికి, ఈ బొడ్డొత్తులు ఇవన్నీ ఏర్పాటు చేసుకొని పడుకునేసరికి. అంటే లెక్కగా పెడదాము వన్ నాట్ ఎయిట్లో సగం అని చెప్పి అనుకున్నాము ఇంకా, అందుకని కొద్దిగా లేట్ అయితే అయింది. ఫస్ట్ సంవత్సరం అయితే అసలు నాకు పెళ్ళైన కొత్తల్లో అయితే తొమ్మిదో మూడో పదకొండో అలా అయితే వదిలేవాళ్ళం ఇద్దరం కూడా. ఫస్ట్ నుంచి అలవాటు అనమాట. పెళ్ళైన కొత్తల నుంచి కూడా నేను ఇలాగా కొద్దిగా విశిష్టమైన పూజలు చేసుకోవటం అలవాటు. ఇంకా ఒక్కొక్కసారి అయితే పదకొండే వదిలినవి ఉన్నాయి, పదకొండు చాలని చెప్పి చెరో నాలుగు నాలుగు వెలిగించి ఒలిగే వదిలేసాం ఒక సంవత్సరం అయితే. అలా అయితే నడుస్తోందనమాట. అంటే ప్రతి సంవత్సరం కూడా కొద్ది పెరుగుతోంది మా పూజలో, మా పూజ అనేది పెరుగుతూ వస్తుంది. చక్కగా ఇలా వెలిగించేసి దీపాలకి ఫ్రూట్స్ నైవేద్యం పెట్టేసి గంగా నదిలో వదులుతున్నట్లుగా ప్రార్థన చేసుకున్నాం అనమాట కార్తీక దీపాన్ని.
రెండు కరెక్టే.
ఇలాంటి పుణ్యకర్మలు చేయటం వలన మనం కొంత పుణ్యాన్ని ఆర్జిస్తాం కదండి. దానితో మనకి సుఖభోగాలు అనేవి కలుగుతాయంటండి. నిజంగా ఏ పుణ్యకర్మ చెయ్యందే, ఏ కర్మ చెయ్యందే ఎలా వస్తుందండి? రాదనమాట. సుఖం అనేది రాదు. దుఃఖం అనేదేమో పాపకర్మ చేయడం వలన దుఃఖాన్ని అనుభవిస్తూ ఉంటాము. సుఖాన్ని అనుభవించాలి, భోగాన్ని అనుభవించాలి అంటే ఇలా పుణ్యకర్మలు చేస్తూ ఉండాలి. పూజా కార్యక్రమాలు మనకి చేయగలిగినంత, మన స్తోమతకి తగ్గంత, మనకి వీలైనంత, మనకి వచ్చినంత చేస్తూ ఉంటే సాధనలో మనకే తెలుస్తాయన్నమాట ఏది తప్పు ఏది ఒప్పు అని చెప్పి. నిజంగా చెప్పుకోవాలంటే పూజలో తప్పు ఒప్పులు అయితే ఉండవంటండి. మన ప్రేమ అభిమానము దేవుడి మీద, దేవత మీద మనకున్న ప్రేమ అభిమానము, పూజ, భక్తి, విశ్వాసం పైనే ఆధారపడి ఉంటాయంటండి. నేను పెద్దలు చెప్తుంటే విన్నా అన్నమాట. చక్కగా ఇలా అయితే వెలిగించేసుకున్న పక్కన చూసారా ఎన్ని సామాన్లు, అవన్నీ సర్దుకోవాలి. కార్తీక మాసం అయితే అయిపోయింది కదా, మార్గశిర మాసం అయితే వస్తుంది. చక్కగా ఇంకా ఈ దేవుళ్ళని ఒక్కసారి పులికాపు చేసేసుకొని మళ్ళీ ఇంకా మార్గశిర గురువారాలు అయితే చేసుకోవాలి. ఏదో ఒక గురు అన్ని అన్ని గురువారాలు కుదరకపోయినా చక్కగా లక్ష్మీ పూజ గొబ్బిళ్ళలో ఆవాహన పలిపి లక్ష్మీదేవిని పూజ అయితే చేసుకుందాము. నేను వీడియోస్ మీకు షేర్ చేస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి.
ముప్పై యాభై నాలుగు దీపాలు.
నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయని ఆశిస్తున్నాను. నేను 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 చేసేది మరొకరిని చేయమని ప్రేరేపించట్లేదండి. నేను ఇలా చేస్తున్నాను అని చెప్పి మీకు వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను అనమాట, అంతే. మొత్తం పూజ అయ్యేసరికి ఐదున్నర అయితే అయింది. నాలుగున్నరకు లేచాము. ఐదింటికి పూజ దగ్గరకు వస్తే ఐదున్నర వరకు పట్టిందనమాట. ఇంకా ఇలా అయిపోయిన తర్వాత చక్కగా పూజ మామూలుగా ఇంకా వంటింట్లోకి అయితే వచ్చేసాను. ఈరోజు ఫుడ్ ఫెస్టివల్ కదండి, బుధవారం అనమాట. మా college lo food festival జరుగుతోంది కదా, మీకు ఆ వ్లాగ్స్ కూడా షేర్ చేస్తున్నాను, షార్ట్స్లో ఉంటాయి చూడండి. ఇవాళ పొటాటోని నేను ఇలా ఫ్రై చేసేసాను.
ఏమో పిల్లలు వదిలేమో అలా
తర్వాత ఇంకా అదే పిల్లలకు కూడా పెట్టేద్దామని ఇంకా కొన్నేమో పొటాటోస్ని ఇలాగ చేసి కొన్ని పొడుగ్గా చేసి ఫ్రై చేశాను.
బంగాళదుంప కూర కూడా వదిలేసిన రోజులు ఉన్నాయి.
పచ్చి పులుసు అండి ఇది, వంకాయ కాల్చేసి పచ్చి పులుసు లాగా పెట్టేశాను.
ఉల్లిపాయలు తక్కువయ్యా, ఇంకొద్దిగా అయినా వేస్తాను, సాయంత్రం వచ్చేపాటికి వేస్తాను.
ఇంకా వంకాయ పచ్చి పులుసు, బంగాళదుంప కూర ఇవాళ.
పులుసు, బంగాళదుంప కూర,
ఇంకా మా పిల్లగాడే సర్దేసుకుంటున్నాడు బాక్సు. ఒకసారి పిల్లలే సర్దుకుంటూ ఉంటారులేండి ఏదన్నా నేను పనిలో ఉన్నప్పుడు, అలవాటు చేయాలి కదా అని చెప్పి.
అదే ఫ్రైయో కూర ఏదో ఒకటి. అన్నము, పెరుగు తీయలేదా బయటికి? పెరుగు
పెరుగు బాగానే తోడుకుంది చలికాలమైనా సరే.
మా బుడ్డిగాడు సర్దేసుకుంటున్నాడు ఇవాళ బాక్సు.
ఇంకా కాలేజీలోకి వచ్చేసాము.
పొటాటో ఫ్రై అండి, ఇది కూడా పొటాటో ఫ్రై, బెండకాయ fry, potato fry, meal maker fry.
Meal maker.
Okay, ఈరోజు ఇవి.
వీటిలో ఫస్ట్ ప్రైజ్ మిల్ మేకర్ కర్రీకి అయితే వచ్చిందండి. ఓకేనండి, ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఇంతే. వ్లాగ్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you for watching. ఇంకా మంచి మంచి వీడియోస్తో.